నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ప్రతిరోజు మీరు వీడియో చూస్తున్నారు. మీ ప్రాబ్లం ఏదున్నా, మీ సమస్య ఏదైనా, మీ ఇబ్బంది ఏదైనా కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం ప్రార్థన చేస్తాం. మేము ప్రార్థన చేస్తాం, తప్పకుండా ప్రభు మిమ్మల్ని విడిపిస్తాడు. ప్రతి బంధకం నుంచి, ప్రతి శ్రమలోంచి మనందరినీ బయటికి తీసుకొచ్చేది ఆయనే. చూడండి, మన కుటుంబంలో వేదన రావచ్చు, సమస్య రావచ్చు, ఇబ్బంది రావచ్చు, కరువు రావచ్చు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయని మనం ఆలోచన చేస్తే మనం అనుకుంటాం ఏంటి ప్రభు ఇదని. కానీ చూడాల్సింది ఆయన వైపు కాదు, కానీ మనలో మనం చూసుకోవాలి. మన హృదయాన్ని పరిశీలన చేసుకోవాలి. ఏంటి ప్రాబ్లం? నా ద్వారా ప్రభుకు ఎక్కడైనా గాయపరచబడతా ఉందా? ఎక్కడైనా ప్రభుకు నేను ముళ్ళుగా ఉన్నానా? ఏంటి ప్రభువా, ఏంటి పరిస్థితి, నా పరిస్థితి ఏంటి? సమృద్ధిలో ఉన్న నాకు కరువు ఎందుకు వచ్చింది? మా కుటుంబంలో చీకటి ఎందుకు ఆవరించింది? పదే పదే సమస్య నా ఇంట్లో తలెత్తుతా ఉంది ఎందుకు? ఎందుకు రోగం నా ఇంట్లోకి వస్తూ ఉందని మనల్ని మనల్ని పరీక్షించుకున్నప్పుడు తప్పకుండా దేవుని దగ్గర నుంచి ఒక జవాబును పొందుకుంటాం. ఈరోజు దేవుని ఆరాధించడానికి వెళ్తున్న నీవు, దేవుని నమ్మిన నీవు, నీ జీవితంలో ఎందుకు అవరోధాలు వస్తున్నాయి? చూడండి, ఒక చిన్న వాక్యం మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం. దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఇక్కడ ఒక ఆయన ప్రార్థన చేస్తున్నాడు ఏడుస్తూ. ఈయన రాజు హిజ్కియా ఏడుస్తా తన ముఖాన్ని గోడతట్టు తిప్పుకొని భయంకరంగా విలపిస్తున్నాడు. ఒక్క ఛాన్స్ ఈ ప్రభు నాకు, ఈ ఒక్కసారి నన్ను కృపతో జ్ఞాపకం చేసుకో. ఇంతవరకు నీ దృష్టికి ఎలా నడిచానో, నేనైతే బాగలేను మొత్తానికి, నేనైతే చెడిపోయాను, నేనైతే విశ్వాసంలో వెక్కాను, నేనైతే మునుపట్ల ప్రార్థన చేయలేదు, నేనైతే మొత్తానికి పాడైపోయాను, కానీ నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు. ఈ ఒక్క ఛాన్స్తో నా మీదున్న ఆ మరణాన్ని, నా మీదున్న ఆ వేదనను, నా మీదున్న ఆ వచ్చిన ఆ శాపమును తొలగించే దేవుడు నీ ఒక్కడివి మాత్రమే అని భయంకరంగా విలపిస్తూ ఏడుస్తూ ఉంటే దేవుని దగ్గర నుంచి ఫాస్ట్గా జవాబు వచ్చేసింది. హిజ్కియా, నువ్వు కన్నీరు విడుచుట నేను చూస్తున్నాను, నీ బాధ నేను చూశాను, నీ ప్రార్థన నేను విన్నాను, నేను నీ ప్రార్థన అంగీకరించి నీకు ఆయుష్కాలమును పొడిగింపజేస్తున్నా, నీ మరణాన్ని తొలగిస్తున్నా. చూడండి, దేవుని దగ్గర నుంచి జవాబు ఎప్పుడు వచ్చింది? ఇతను ఒప్పుకున్నప్పుడు, తప్పిదం చేశాడు, ఒప్పుకున్నప్పుడు, కప్పుకోక ఒప్పుకున్నప్పుడు దేవుని దగ్గర నుంచి ఫాస్ట్గా జవాబు. ఈరోజు అన్ని కప్పుకుంటున్నాం. నేను కరెక్ట్ ప్రభువా, నేను నీ సన్నిధికి రావట్లేదా, ఆరాధించట్లేదా? మనం చాలా గర్వంగా ఫీల్ అయ్యి నేను కరెక్ట్ కదా, ఎందుకు వచ్చింది అని దేవుణ్ణే దబాయించకూడదు మనం. ఎందుకంటే మనలను మనం పరీక్షించుకున్నప్పుడు, శిక్ష పొందకపోదువు, తప్పించుకుందువు అన్న మాటలు కూడా బైబిల్లో ఉన్నాయి. ఈరోజు నీ కుటుంబంలోకి ఎందుకు చీకటి, నీ కుటుంబంలోకి ఎందుకు ప్రాబ్లమ్స్? ఇవన్నీ నీ హృదయాన్ని నువ్వు పరిశీలన చేసుకో. ఈరోజు పదే పదే ఎందుకు వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, పదే పదే నిన్నే ఎందుకు దేవుడు హెచ్చరిస్తున్నాడంటే ప్రాబ్లం నీలోనే ఉంది. సమస్య నీ ఇంట్లో సృష్టించబడతా ఉందంటే ఎక్కడో లేదు, కానీ నీ హృదయంలోంచి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి. అందుకే ఇక్కడ హిజ్కియా ఒప్పుకున్నాడు కాబట్టి నేను కరెక్ట్ కదా అనలేదండి. యెషయా ప్రవక్త చెప్పగానే వెంటనే మోకరించేశాడు, వెంటనే ఏడుపు ప్రారంభించాడు. నాకు నువ్వు తప్ప ఎవరున్నారయ్యా, నాకు దిక్కు నీవే, నా ఆధారం నీవే, నా స్థితిని మార్చగలిగిన దేవుడు నీవేనని భయంకరంగా ఏడుస్తూ ఒక్క ఛాన్స్ నాకు ఈరోజు నువ్వు దేవుణ్ణి అడుగు. ఈరోజు ఇవన్నిటి కారణం నేనే ప్రభువా, తప్పు నాలోనే ఉంది, ప్రాబ్లం నాలోనే ఉంది, ఇవన్నీ కారణం నేనే, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, నేను కూడా మార్పు చెందుతాని దేవునితో ఒక చిన్న ప్రార్థన చేయి. తప్పకుండా నువ్వు జవాబు పొందబోతున్నావు. నీ కుటుంబంలో సమస్యలన్నీ ఆ ప్రార్థన ద్వారా దేవుడు తొలగించబోతున్నాడు. నీ జీవితంలో నువ్వు విజయాన్ని చూడబోతున్నావు, ఆశీర్వాదం చూడబోతున్నావు, ఎన్నెన్నో గొప్ప మేలులు ప్రభువు నీకు చేయడం నువ్వు చూడబోతున్నావు. అద్భుతమైన మాట నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతయు నీకు తోడే ఉండి నిన్ను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేయబోతున్నాను, కళ్ళు మూసుకొని ప్రార్థన ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో తమ హృదయాన్ని పరిశీలన చేసుకుని తప్పిదము, అతిక్రమము కప్పుకొనక ఒప్పుకొన్నట్లు సహాయం అనుగ్రహించి. హిజ్కియా రాజు ఒప్పుకున్నప్పుడు వెంటనే జవాబును మాట్లాడే దేవుడు, తెలియజేసే దేవుడు. ఈ ప్రకారంగా ప్రతి బిడ్డలు మంచి తీర్మానం కలిగి జీవించే జీవితాన్ని అనుగ్రహించు నాయన. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. సేవా పరిచర్యలో ఎడతెగక చేస్తున్న ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు అంగీకరించి సఫలపరచండి. ప్రతి సేవను దీవించు, ప్రతి సేవకును దీవించు. ఏ బంధకంలో ఉన్నారు, ఏ శ్రమలో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ప్రతి ఒక్కరికి విడుదల కలిగించు నాయన. మరి రోగంలో ఉన్న వారిని స్వస్థపరచండి. మరి విడుదల లేని వారందరికీ విడుదల కలిగించండి. రక్షణ లేని వారికి రక్షణ కలిగించండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి. మరి చదువుకుంటున్న వారందరికీ నైనా మంచి జ్ఞానం అనుగ్రహించండి. ఉద్యోగాలు చేస్తున్న వారందరికీ కూడా నీ సమాధానం కలిగించండి. వెళుతూ వస్తున్న ప్రతి బిడ్డలకు మీరు మార్గంలో తోడే ఉండి నీ కాపుదల, భద్రత అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో సమృద్ధితోనూ సమాధానంతో నడిపించునుగాక. ఆమేన్.